సౌజన్య, స్కూల్కు పోదామా? బాబని.
ఆదిలాబాద్ జిల్లా యాపల్గూడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఇది. ఇక్కడ ఐదవ తరగతి వరకు ఉంది. చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాలకు చెందిన సుమారు మూడు వందల యాభై మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు.
Good morning sir.
ఈ స్కూల్కు చెందిన ఐదవ తరగతి విద్యార్థులు ఇంగ్లీష్లో పద్దెనిమిది చిట్టిపొట్టి కథలు రాశారు.
ఒకసారి రాస్తే అది పోయింది, తప్పులు తిప్పులు వచ్చిన అన్ని. అయితే దాన్ని మళ్ళా అది పోనిచ్చిన, మళ్ళీ ఇంకొకటి రాసిన, దానికి కూడా కొన్ని తప్పులు పోయినాయి. మళ్ళీ అది కూడా కొంచెం ఇది చేసిన, మళ్ళీ దాన్ని ఇసేసిన, మళ్ళీ ఒకటి రాసిన, దాన్ని కొంచెం పోయినాయి. అయితే దాన్ని మంచిగా చేసి ఏ, సార్కి చెప్తే సార్ కొన్ని తప్పులు మంచిగా చేపించిండు. అయితే నేను రా- దాన్ని సెలెక్ట్ చేసిండు. ఆ కథ పేరు లాస్ట్ అండ్ ఫౌండ్. దాని మీన్స్ పోయినాయి, మళ్ళీ దొరికినాయి. నాకు ఆ, ఒకసారి పైసలు పోయినాయి, అయితే నేను అది రాసిన. ఒకసారి ఇట్లానే ఆ, పోంగ పోంగ ఆ, మా పని మ్, నా మనీ పోయినాయి, అయితే నేను ఇట్లా రాసిన. నాకు బాధ అనిపించింది పోయినప్పుడు.
నేను చాలా జా చాలా జాగాలలో స్పెల్లింగ్ మిస్టేక్స్ చేసిన. సక్సెస్ఫుల్, బిజినెస్, ఇలా కొన్ని కొన్ని పెద్ద పెద్ద పదాలకు పోయింది. భూతకాలంలో స్టోరీ ఉంటుంది. అయితే నేను అప్పుడు వర్తమాన కాలం పదం పెట్టిన. నేను వెంట వెంట రాసే జాగాల గో రాసిన, మళ్ళా స్పోక్ రాసే జాగాల స్పీక్ రాసిన, కన్ కండక్టర్ రాసే జాగాల కండక్ట్ రాసిన, ఇలా చాలా రాసిన.
చిట్టిపొట్టి ఇంగ్లీష్ కథలు రాయడంలో తమ అనుభవాలను విద్యార్థులు వివరించారు.
నా స్టోరీ లోపల రెండు క్యారెక్టర్స్ ఉంటాయి, మాధవి మాధవి ఇంకా మయూరి. వాళ్ళిద్దరూ చాలా మంచి ఫ్రెండ్స్. రియల్ జరిగింది, పార్కులో ఆడుకున్నట్టు ఒక అమ్మాయి కింద పడ్డట్టు రియల్ జరిగింది కాబట్టి ఇదే రాద్దాం అనుకొని రాసిన. నా ఫ్రెండ్కి పుండు తక్కువ అవుతుంది. అప్పుడు మరలా వాళ్ళు ఫ్రెండ్ పార్కులో ఆడుకుంటూనే ఉంటారు. రోజు రోజుకి వాళ్ళ ఫ్రెండ్షిప్ చాలా స్ట్రాంగ్ అవుతుంది.
తమ నిత్య జీవితంలో ఎదురైన అనుభవాలనే కథలుగా మలిచారు ఈ విద్యార్థులు.
నాకు ఒకరోజు కల వచ్చింది. దివాళీ రోజు మా అన్న చేతుల పటాకా వేలింది. అయితే నేను పటాకా వేలిన రోజు నేను మా అన్న దగ్గరకు వచ్చి కుండ పెట్టిన.
వాళ్ళ డాడీ వచ్చి హాస్పిటల్ తీసుకుపోయిండు. ఈ కళనే నాకు రాయాలనిపించింది, రాయాలన్నా అనుకున్నా. అయితే ఈ రాసిన ఈ స్టోరీ నాకు బాగా నచ్చింది.
నా స్టోరీ పేరు Vishwa and the magical pencil. నాకు మ్యాజిక్ అంటే చాలా ఇష్టం. నేను కార్టూన్ ఛానల్స్ చూసి చూసి నాకు ఈ స్టోరీ మ్యాజిక్లా మ్యాజిక్ పెన్సిల్లా రాయాలనిపించింది కాబట్టి నేను ఈ స్టోరీ రాశాను. సిక్స్ టైమ్స్కి కరెక్ట్ వచ్చింది ఆ స్టోరీ. నేను మస్తు సంతోషపడ్డా, అబ్బా కరెక్ట్ వచ్చింది అని అనుకున్నా నేను.
నా స్టోరీ నేమ్ వచ్చేసి the rich supported the poor. నేను ఈ స్టోరీ రాసినాను ఎందుకంటే నేను ఒకప్పుడు ఫోన్ చూసేటప్పుడు నాకు ఒక హర్ష సాయి అని ఒక అత అతను ఉంటుండే. నేను అతని వీడియోస్ చూస్తుంటేని అతను పేదవాళ్ళకు డబ్బులు ఇచ్చు ఇచ్చి సపోర్ట్ చేస్తుండే. దాంతో నేను అతని ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ స్టోరీ రాయడం జరిగింది.
ఈ పిల్లలు రాసిన ఇంగ్లీష్ కథల పుస్తకం ఇటీవల హైదరాబాద్ బుక్ ఫెస్టివల్లో విడుదలైంది.
మా బడి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కథలు వినడం కాదు, కథలు రాసేటటువంటి నాలెడ్జ్ వచ్చింది వీళ్ళకి. ఏ విధంగా అంటే బేసిక్గా మా ఉపాధ్యాయులు దాన్ని కథల్ని రాసేటటువంటి స్కిల్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట.
ఇంగ్లీష్ కథలు రాయడం విద్యార్థులు ఎలా నేర్చుకున్నారో టీచర్ గంగయ్య చెప్పారు.
వినే వయసు అది, కథలు వినే వయసు. కానీ కథలు రాయాలని అనిపించడం, రాసేలా చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన సమస్య అనిపించింది. ఫస్ట్ వాళ్ళు ఏం చేసిండ్రంటే ఓన్లీ ఫ్రెండ్షిప్ థీమ్ మీదే రాసిండ్రు. వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి విధంగా స్టోరీలు రాయండి అని ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళు మొదట్లో స్టోరీలు ఒక స్టోరీ లాగా కాకుండా ఒక డిస్క్రిప్టివ్ మోడ్లోనే రాయడం జరిగింది. అందులో క్యారెక్టర్స్ కూడా సరిగా లేకుండే, డైలాగ్స్ కూడా లేకుండే, చాలా తప్పులతోని చదివిన వాళ్ళకు అర్థం కాకుండా ఉండే. బోర్డు మీద వాళ్ళ స్టోరీలను రాసి వాళ్ళ తప్పులు ఎక్కడెక్కడ చేశారో అని వాళ్ళతోనే సవరించడము, వాళ్ళతోనే అడగడం, మాట్లాడడం, ఇంటరాక్షన్ వల్ల వాళ్ళు వాళ్ళ తప్పుల్ని వాళ్ళు సవరించుకోవడం అనేది జరిగింది.
నా స్టోరీ చెప్తా వినండి, చూడండి. Once upon a time there was a village, but some people were poor and lived in small huts. These poor people were not very happy with their lives.
నా బిడ్డ ఇంగ్లీష్లో స్టోరీ రాస్తే మొత్తం మా పేరెంట్స్ అందరూ ఊరోళ్ళు వచ్చిండ్రు సార్. పేపర్కి వచ్చింది మీ పాప, తిరుపతి ఇంగ్లీష్లో రాసింది మీ పాప అని చెప్పడం జరిగింది సార్. అందుకు నాకు చాలా మంచిగా అనిపిస్తున్నది.